హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్లో నేను ఆలు బజ్జీ చేస్తున్నా ఫ్రెండ్స్. రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లలో ఎలా ఉంటాయో టేస్ట్ సేమ్ అలా టేస్ట్ ఉండేలాగా చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎలా చేశానో మీకు అర్థమయ్యేటట్లుగా ఉందా లేదా అనేది నాకు కూడా అర్థం అవ్వాలి కదా ఫ్రెండ్స్. సో అందుకని ప్లీజ్ కామెంట్. 3 ఆలూస్ని అయితే ఈ పెద్ద సైజులో ఉన్న ఆలూస్ని అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆలు బజ్జీ కోసము. ఇంకెందుకు ఆలస్యం, వాష్ చేసుకుని ఇలా పీల్ తీసేసుకుందాం. 3 ఆలూస్కి అయితే ఇలా పీల్ తీసేస్తున్నా. అసలే వర్షాకాలం, బాల్కనీలో కూర్చుంటే ఏదో ఒకటి వేడి వేడిగా ఆస్వాదించాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. స్నాక్సా టీయా ఏదో ఒకటి. సో అందుకనే ఈ ఆలు బజ్జీ ఒక ప్లేట్లో and 1 cup of tea పెట్టుకొని తింటుంటే బాల్కనీలో కూర్చుని వర్షం వచ్చినప్పుడు అబ్బబ్బా చాలా టేస్టీగా ఉంటుంది కదా. రెస్టారెంట్కి వెళ్ళి ఏ ఫుడ్ తిన్నా కూడా అంత అంత హ్యాపీగా ఉండదు కదా ఫ్రెండ్స్. అదే ఇంట్లో ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో మన ఆలు పీసెస్ని అయితే ఇలా కట్ చేసేసుకోవాలి, రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఈక్వల్గా పీల్ తీసేసి, కొన్నిసార్లు అయితే రోడ్ సైడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆలు అయితే ఇంత ఫ్రెష్గా అండ్ పెద్ద సైజులో ఉంది కాబట్టి ఈ షేప్స్ వచ్చినాయి. మనమైతే ఈ ఆలుని ఆలు బజ్జీలాగా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే తాజాగా ఉంది కదా ఆలు కూడా. సో ఈ కట్ చేసేసిన పీసెస్ని కూడా మనము ఒక బౌల్లో వాటర్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ పాటు ఉంచే, ఒక 2-3 మినిట్స్ are 5 minutes పాటు దాంట్లో వచ్చేసేయాలన్నమాట. సో వాటర్ యాడ్ అయ్యి మొత్తం క్లీనప్ అయిపోతుంది అండ్ ఉడకడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఒక బౌల్లో మనము బేసన్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని ఈక్వల్గా కలిపేసుకుందాం. ఈ బేసన్ పౌడర్లో ఒక పించ్ ఆఫ్ వంట సోడా యాడ్ చేసిన ఫ్రెండ్, అండ్ ఒక హాఫ్ స్పూన్ ఏమో సాల్ట్ యాడ్ చేసిన టేస్టీ కోసము. వంట సోడా మాత్రము బూరెలాగా రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో చేస్తారు కదా ఫ్రెండ్స్, సేమ్ అలాగా బూరెలాగా ఉబ్బడానికి వేసేసిన ఫ్రెండ్స్ ఒక పించ్ ఆఫ్ వంట సోడా అండ్ సాల్ట్ మాత్రం టేస్టీ కోసం వేసిన. ఇంకా కలర్ఫుల్ ఫుడ్ కలర్స్ ఇంకా ఏం యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఫుడ్ కలర్, మిర్చి పౌడరు, ఇంకా టర్మరిక్ పౌడరు ఏం యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. చాలా న్యాచురల్గా చేస్తున్నా.
ఎందుకంటే చిన్నపిల్లలు కూడా పెడతాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ మిర్చి పౌడరు, ఫుడ్ కలర్స్ ఇవి ఏమైనా పెడితే మళ్ళీ ఫుడ్ అలర్జీస్ వస్తాయి. కారం అంటే ఇంకా చిన్నపిల్లలు తినలేరు కదా, అందుకని కారం పౌడర్ కూడా వేయట్లేదు. ఇలా ఈక్వల్గా కలిపేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకొని మనం వాటర్లో వేసేసుకున్న ఆలు పీసెస్ని ఒకసారి వాష్ చేసుకొని మనం ఈక్వల్ ఈ కన్సిస్టెంట్లో కలుపుకున్నాం కదా. ఈ బేసన్ పిండి ఉంది కదా, ఈ బేసన్ పిండిలలో ఇది కలుపుకున్న వాటిలలో మనం ఈ ఆలు పీసెస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు అలా ఉంచేయాలి ఫ్రెండ్స్. ఇలా ఈక్వల్గా కలుపుతూ ఉండాలి, అయితే వాటికి ఆ పిండి పడుతుంది ఫ్రెండ్స్. లేకపోతే మనం బజ్జీ వేసేటప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ దాని మీద పిండి వేయాల్సి వస్తుంది. సో ఇలా 2-3 మినిట్స్ పాటు ఇలా దాంట్లో అలానే ఉంచితే ఆ పీసెస్కి పిండి పట్టి మనం ఆలు బజ్జీ వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ గ్యాస్ మీద అయితే కడాయి పెట్టేసుకున్న దాంట్లో ఆయిల్ చేసుకున్న ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ పాటు ఇలా హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పీసెస్ని అయితే వేసేసుకుంటున్నా ఆలు బజ్జీ కోసము. ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కకుండా ఈ ఆలు బజ్జీ కోసం మనం ప్రిపేర్ చేసే ఆలు పీసెస్ని వేస్తే ఏమవుతుందంటే అడుక్కున పేరుకుపోతుంది, మళ్ళీ రావడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో మనం తీయాలంటే కష్టం అవుతుంది. సో అందుకని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క పీసెస్ని ఇలా వేస్తూ ఉంటే ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది కదా. అండ్ ఆలు పీసెస్ కూడా షేప్ అవుట్ లేకుండా చాలా రౌండ్ షేప్లో చాలా సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మనం బయట కొంటే ఒక ప్లేట్ 35 రూపీస్ are 40 rupees అంటారు. ఇంకా 4 పీసెస్ మాత్రమే వస్తాయి. అవి అంత హెల్తీగా ఉంటాయా అంటే అది మనం చెప్పలేమన్నమాట, దాంట్లో ఏమేమి యాడ్ చేసి ఉంటారో. సో మనం ఇలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది మన ఆలు బజ్జీ. అండ్ చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ న్యాచురల్గా కూడా చేసేసుకుంటున్నాం మనము, ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా. చూడండి ఫ్రెండ్స్, మన ఆలు బజ్జీ రెడీ. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. నిజంగా ఈ ఆలు బజ్జీ అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసిన. చూడండి ఫ్రెండ్స్.